మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఈ మూడు ప్రాంతాలు మధ్య ప్రాంతంలో ఈరోజు అక్కడ ఉండేటువంటి ఖనిజ సంపద విపరీతంగా ఉంది. అనేక సందర్భాల్లో కూడా గతంలో కూడా కార్పొరేట్ శక్తులకు ఇచ్చేదానికి ఈ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాన్ని ఎలాగైనా అక్కడ ఉండేటువంటి ఆదివాసులు అక్కడి నుంచి తరిమేసి మొత్తం ఆ సంపదని కార్పొరేట్ శక్తులు కట్టబెట్టేదానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే హోంమంత్రి మొత్తం సుమారు 25,000 మంది సైన్యాన్ని పంపించి అక్కడ ఉండేటువంటి ఆదివాసుల మీద కానీ, మావోయిస్టు నాయకుల మీద కానీ, దాన్ని కాపాడేటువంటి నాయకత్వం మీద క‌రేగుట్ట ఆప‌రేష‌న్ అనే పేరుతో మొత్తం ఈరోజు పైన డ్రోన్ల సహాయంతో కింద సైన్యాన్ని దింపి ఈ వాళ్ళని తుదిముట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందరూ ప్రజాతంత్రవాదులు, రాజకీయ పార్టీలు దాన్ని ఆపరేషన్ ఆపాలి, శాంతి చర్చలు జరపాలనేటువంటిది చెప్తా ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం దీన్ని నిర్మూలించేదానికి ప్రయత్నం చేస్తుంది. ఏది కూడా కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఆపే శక్తి భారతదేశంలో ఉండేటువంటి ఏ ప్రభుత్వాలకి లేదు. అందువల్ల ఈ రోజుకైనా చర్చలు ఎవరైతే కోరుకుంటున్నారో ఆ చర్చల్ని సఫలం చేసేదానికి పిలిచి చర్చలు జరపాలని, లేని పక్షంలో వామపక్ష పార్టీలు, ప్రజాతంత్రవాదులు ఇతరులను కలుపుకొని దీన్ని ఒక ఉద్యమ రూపాన్ని నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందువల్ల ఈరోజు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.